అయ్యా, మరి ఎందుకంటే మానవ జన్మకు ఒక మనిషిలోన ఉండేటి ఎన్ని జీవులంటే ఐదు జీవులు. ఒక్క మనిషికి ఐదు జీవులనంటే ఎవరన్నా నమ్ముతారా? అవి ఆత్మలు. పిడాత భయపడతాం మనం. పిడాత భయపడ్డప్పుడు ఏమంటాం? ఏ గాడిద కొడుకా, నువ్వు పిడాత వెనుక మరలా సరిసప్పులు లేకుండా నా పంచ ప్రాణాలు పోయినాయి అని అంటారు. పంచ ప్రాణాలంటే ఐదు జీవులు. మానవునికి భూమి మీద ప్రసాదం ఒడిచిపోయి ఉన్నాడు. ఆ భగవంతుని పిలుపులందినాడు. కొరి జీవితోటి కొట్లాడుతంటే పాలు పోయంగా ఏమంటారు? లేడురా, అన్ని జీవులు నీ కొరి జీవి కొట్టుకుంటుంది, ఎవల మీది కొట్టుకుంటుందో ఆ జీవో అని అంటారు. ఆ మరణమైన నాడు మన బొందిలో ఉండబడిన ఐదు జీవులు బందుకు జరుగుతాయ్యా. ఐదు జీవులు బందుకు జరగంగా అందులో ఒక జీవిని యమధర్మరాజొచ్చి యమలోకము తీసుకుపోతాడట. నా బలగము, నా బంధువులు, నా చుట్టాలు వదిలిపెట్టి రాను రాను నేను రానని యములతోటి పోరాటం చేయంగా యములకు పాపం అనేది, జాలి అనేది, దయ అనేది ఉండదు. పాల పాశముతోటి పట్టి కట్టి కొట్టుకుంటా అగో అటువంటి యమలోకము ఆ జీవిని ఎంట పెట్టుకపోతారు. ఒక్క జీవి యమలోకం పోతే రెండో జీవి మనము కొసవాకిలి కాడ ఎర్రలకేస్తాము చూడండి. ఆ ఇడుపుల కాడ నిలబడి రెండో ఆత్మ, నా సావు కవరు ఎంత దూరం బాయే, నన్ను చూడనా సావు చూడా, ఏ ఊరు బలగం ఏ వాడ బలగం వత్తన్నని ఆ ఇడుపుల కాడ నిలబడి వచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా పీనుగ కాడికి సాగదో లేదు రెండోక జీవి. మూడో జీవి అది కష్టాల గడ్డకు పోయి ఆ మూడొద్దుల ఐదొద్దుల తొమ్మిదొద్దుల దినదినము నాడు నా పిల్లలు నాకేం సద్ది తెస్తారో అని ఏదో ఒక పచ్చి రూపకముల ఉండి ఎదురు చూత్తది మూడోగ జీవి. నాలుగోగ జీవి నిప్పు పట్టినోళ్ళ నెత్తి మీద ఉంటది రామయ్యా. దినాలెళ్ళి నిద్రకు పోయి వచ్చేదాకా నిప్పు పట్టినోళ్ళను ఒకళ్ళ కడప దాటద్దు అంటారు. ఎందుకంటే నిప్పు పట్టినోడా మరి అమ్మగారింటి నిద్రపోయి వచ్చేదాకా అవతల వేరే ఇంటికి పోవద్దు అంటారు. నిండు గుండెలది నిప్పు పట్టిన వాళ్ళకు మొదగాల పెడితే ఆ అన్నముల ఒక్క తొలి కమలం ముద్ద విసికి పక్కకు పెడితే ఆ జీవి కడుపు నిండుతుంది. నిప్పు పట్టిన కొడుకు మీద ఉండేది నాలుగవ జీవి. ఐదవ జీవి ఆత్మగల్ల జీవి. మరి మగవానికైతే ఎద మీద ఒక ఎంటిక రూపకముల ఉంటది. ఆడ స్త్రీకి అయితే తల మీద సుడి ఎంటికల్లా ఒక ఎంటిక రూపకముల ఉంటది. అది ఆత్మగల్ల జీవి, అగ్గిదేవుని పాలంటారు నావా.
అది ప్రేమ గల్ల జీవి పెద్దల్ల పాలంటారు. ఓ దేవుడు, బొంద పెట్టిన జీవి పెద్దల్ల పాలు, కాట్నం పేర్చి కాలేసిన జీవి అగ్గిదేవుని పాలు అని అంటారు. ఆ ప్రకారంగా దినదినము నాడు దినం ముట్టియంగా, అయ్యయ్యో, దినదినము నాడు దినం ముట్టియంగా ఇష్టమైన ఇష్టమైన వస్తువులన్నీ తిరగకుంటూ పోయి ఇస్తారి నిండా పెట్టి నీళ్లు కళ్ళు శాఖం ఆరగింపి దండం పెట్టి మనం అటేడు జరిగి నిలబడితే ఏదన్నా ఒక పచ్చి ముట్టుకున్నోనే నిమ్మలపడి నీళ్ళు మునిగి వెనుకకు మరలత్తమమ్మ. ఒకవేళ ఏ పిట్ట ముట్టకపోతే కడుపున పుట్టిన కన్న బిడ్డలకు ఆవేదన. మాయకు మేమేమి తక్కువ చేసినవు, నీకు అన్ని తీరులు తెచ్చినవు ఓ నాయనా, నీ జీవి ఎవరి మీదకి దల్లాడుతుంది, నీ మనసుకు నిమ్మలము కాలేదా, నీ ఆత్మగల్లోళ్ళు ఎవరిక్కడికి రాలేదే అయ్యా, నీ మనసు నిమ్మలము చేసుకొని వచ్చి ముట్టుకొని పోవే అయ్యా. కట్టాల గట్టుకు ముఖాన కొంగు పెట్టుకొని కడుపున పుట్టిన కన్న బిడ్డలు వల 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 తేరుతారమ్మా. ఏదన్నా ఒక పిట్ట ముట్టిన ఓలే నిమ్మల పడతారు. వెనకకు మరలి రావంగా ఎవరన్నా గసొంటి గసొంటి పెద్ద మనిషి ఎదురైతే కొడుక ఏమేమి కొంట వేయర్రని అడుగుతాడా? ఏమేమి కొంట వేయరని ఎవరు అడగరని ఏమన్నా ముట్టిందార బిడ్డ అని అంటారు. మేము ఇట్లా పెట్టినమో లేదు అట్లా వచ్చి ముట్టింది మా నాయనకు నిమ్మలమైందని మనసు నిమ్మల పడతారు. ఒకవేళ పిట్ట ముట్టకపోతే బాధ పెడితే అడిగినోళ్ళతోటి అంటారు, మా నాయన పిట్ట ముట్టంగా ముట్టలేదు, మా నాయన జీవి ఎవల మీదకి వెళ్ళాడుతుందో అని అంటారే అవ్వ. దినదినము నాడు దినం ముట్టించి దినాల పండుగ చేసిన నాడు, దినాల పండుగ చేసిన నాడు, చచ్చిపోయిన నాడు సర్గం తీసుకుపోయిన జీవి మళ్ళా వెనకకు మరలత్తది. ఎందుకయ్యా, నేను మరణమైన నాడు నా చుట్టాలు వచ్చేదాకా నేను ఉండలే, నా చుట్టాలు చూసుకోలేదు, బలగాన్ని చూసుకోలేదు, నా బలగమందరూ ఇవాళ వస్తారు. సచ్చిన నాడు వచ్చినోళ్ళు రానోళ్ళు ఇవాళ అందరు వస్తారు. నా బలగాన్ని చూసుకొని నా తోటి జీవులను తీసుకొని వస్తానని సెలవు తీసుకొని మళ్ళా తిరిగి మన ఇంటికి వస్తుంది ఆ జీవి. ఆ జీవి మన ఇంటి చుట్టూ తిరుగుతుంది, చుట్టాలు చూస్తుంది, బలగాన్ని చూస్తుంది, బంధువులు చూస్తుంది, పిల్లలు పెట్టేటి పిండాలు చూస్తుంది, పిల్లలు చేసే కర్మకాండము చూస్తుంది, పిల్లలు చేసే కీర్తనలు చూసి, అయ్యో పిల్లలారా, కోతి చచ్చిపోయిందో అంటే గోడవతల వారే అన్న విధము నా సాగు చేస్తారనుకున్నా మీరు.
నా పేరు మీద ఇంత ఘనమైన పండుగలు చేస్తాను రా మీరు. ఓ పిల్లలారా, ఆ తన సాటి జీవులను పిలుచుకొని ఇక చాలు, నా మనసుకు నిమ్మలమైంది, రాండ్రి పోదామని అన్ని జీవులను తీసుకొని బయలుపోతాయి యమలోకం. అన్ని జీవులు పోతాయి కానీ నిప్పు పట్టిన వాళ్ళ నెత్తి మీద జీవి ఒకటి ఇక్కడనే ఉంటది. ఎందుకయ్యా నాకు దినదినం దినం ముట్టించినట్టు నెల నెలకు బియ్యం ఇస్తారో లేదో, ఏడాది దాకా ఆ జీవికి ఆత్మకు ఆకలి అయితేనే ఉంటుంది. నా పండుగలు ఎట్లా చేస్తారో అని ఏడాది దాకా ఆ జీవి ఇక్కడనే ఉంటది. నిలవాసకం రేపనంగా ఎవరన్నా రేపు పనికొత్తవా బిడ్డ అని అడుగుతారు. అడిగితే ఆ పిల్లలు ఏమంటారు, అయ్యో నాకు రేపు అయితే వీలు కాదు, ఎల్లుండి అయితే వస్తాను అంటారు. ఎందుకు బిడ్డ అనంటే రేపు మా అయ్యకు బియ్యం ఇచ్చుకోవాలి, నెల మాసికం 2 నెలల మాసికం అని వీళ్ళు చెప్తారు చూడు. ఆ జీవి ఇంటది, నెత్తి మీద ఉన్న ఆత్మ ఇని, ఓ కొడుక నా పండుగ నీ మతిల్నే ఉన్నదా, రేపు నా బిడ్డలు నా అల్లుళ్ళు నా మనవరు నా మనవరాళ్ళు నా కొడుకులు కోడళ్ళు నా పండుగ చేసి మీరు కలి భోజనం చేస్తాడు నేను కళ్ళార చూడాలనుకుంటది ఆత్మ. నెల నెలకు నెల నెలకు బియ్యం ఇచ్చిన నాడు ఆ జీవికి ఎంతో తుర్తి అవుతుంది. ఒకవేళ ఒక తల్లికి నలుగురు కొడుకులైతే నలుగురు కొడుకులకు నలుగురు కోడళ్ళు వస్తారు. అవ్వలార కొడుకులకు కొట్టుకున్నా తిట్టుకున్న ఒక తల్లి పిల్లలే కోడళ్ళు చేయబట్టి పాలోళ్ళు అయిపోతారు. పాలోళ్ళ లెక్క ఎట్లా ఉంటది? వానింట్లో నేను అడుగు పెడతాను, నాకేం తక్కువైంది, నా ఇంట్లో నేనే ఇచ్చుకుంటానని ఎవరింట్లో బియ్యం వాళ్ళే ఇచ్చుకొని ఎవరింట్లో పండుగ వాళ్ళే చేసుకుంటే ఆ జీవికి తృప్తిగా నాట. అయ్యో కొడుకులారా, నేనేమన్నా కొంట వేయినా సంపాదించింది, మీరు పంతాలు పెట్టి పగలు పెంచుకోని రేపు వంట పోయేదేమన్నున్నదా? కొడుకులారా అడుగుల నేల ఎక్కడెదురు చూస్తాందో, నాది నాదన్నోళ్ళెంట ఏది కొంటవోలేదు. రేపు చెల్లల్ల చిలికల్ల మీ గురించి నలుగురు నాలుగు తీరులు అనుకుంటారు కొడుకులారా. నేను ఏ కొడుకు తిన్నది చూడాలి, ఏ కొడుకు తాగింది చూడాలి, మీరందరూ ఒక్క కాడ తిని తాగుతే నాకెంతో నిమ్మలవవురాయ్యా అని వల్ల వల్ల జీవి వల పోసుకుంటా నిప్పు పట్టిన కొడుకు ఇంటికాడ ఉండి ఆ జీవి తన కొడుకులందరూ రాకపాయనని వల్ల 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 వల తేరుతుందాట.
అన్న రకం ఒక్క కాడ బియ్యం ఇస్తే ఆ జీవికి ఎంతో నిమ్మలం అవుతుంది. అగో నెల నెలకు బియ్యం ఇచ్చి సంవత్సరకం చేసినాడు. పిల్లలారా ఇక నాకు సరిపోయే మిమ్మల్ని కన్నందుకు సుతులగానే అది ముందు గతుల కొరకు. సుతులంటే కడుపున పుట్టిన పిల్లలు, ముందు గతులు అనంటే మరణించిన తర్వాత చేసేటి కార్యక్రమాలు. ఆ ఇంత జీవికి సంవత్సరకం చేసినాడు సర్గముతో పడుతుంది. ఇక పిల్లలారా నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా, నా బాకీ వేరే, నా బాకీ చేరింది అని కొడుకులారా ఈ కాడి నుండి వెళ్ళి నాకు ఏడాదికొక్క రోజే ఆకలైతుంది.
ఉన్నా
పిల్లల కొరకొచ్చేది పీరీల పండుగ, బాలల కొరకొచ్చేది బతుకమ్మ పండుగ, పెద్దల కొరకొచ్చేది పెత్తరమాస పండుగ. పెత్తరమాస నాడు నా పిల్లలు నాకు సర్ది పంపుతారని మీతో చూస్తా, నా పేరు చెప్పి ఎవరికన్నా చారుడు బియ్యం సర్ది కట్టి తోలుర్రు అని ఇక మాట చెప్పుకుంటా మాట చెప్పుకుంటా ఇక సర్గముతో వల్ల సాగిపోతుంది జీవి. సర్గముతో వల్ల సాగిపోయినాడు. అంతకు ముదుగాలమైన జీవునికి అక్కడుండయి మళ్ళా మానవ జన్మం అంటే పునరతి జననం పునరతి మరణం. జన్మమెత్తిన వారికి మరణం ఎట్లా తప్పదో, మరణించిన వారికి మళ్ళీ జన్మం ఎత్తక తప్పదో అని అంటారు. కానీ మళ్ళా మానవ జన్మ రావన్నంటే రాదు. ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చేది మానవ జన్మ. ఏమి అవతారం ఎత్తుతామో తెలియదు కానీ ఈ సంవత్సరకం చేసినాడు అయిన జీవి సర్గంలో ఉంటుందా వలారా. మనం బియ్యం ఇయ్యంగా పెత్తర వాసనాడు పెద్దల పేరు చెప్పి, తాత ముత్తాతల పేరు చెప్పి, గోత్రం చెప్పి మనం ఇక్కడ బియ్యం ఇచ్చినాడు. కాశీలోన గయాలోన ఒటా వృక్షము కిందికి మన పెద్దలను పిలిచి అరటాకు ఇస్తారు వెలిసి అన్న భోజనాలు పంచపక్ష పరమన్నాలు నీ పిల్లలు పంపిరు నీ రక్త సంబంధం తిందురమ్మా అని మన పెద్దలకు విందు భోజనాలు పెడతారు. మనము పేరు చెప్పి పెద్దలకు బియ్యం ఇవ్వకపోతే వాళ్ళను బంతులకు విలువరు కూర్చొనియరు. నీ సద్ది రాలేదు పక్కకు నిలబడు అని అంటారట. వాళ్ళు నిలబడ్డ కాడా తినేటోళ్ళ ముఖము, తాగటోళ్ళ ముఖము, ముఖము చూసుకుంటా కన్న పిల్లలు వల్లకు అది కత్తి అవ్వా.
పిల్లల వల్ల అది
పిల్లలారా మీరు మిమ్మల్ని కానా లేదా, మిమ్మల్ని పెంచలేదా, సాధలేదా, మిమ్మల్ని సవరించలేదా, చారడన్ని బియ్యము మీకు దొరకలేదా, తినేటోళ్ళ ముఖము చూడు వంటి మమ్ముల మీ పిల్లలు దీనంగా కింద వేయినంత, మీ పిల్లలు దీనంగా కింద వేయినంత కాదు.
మీరు లేదా లేదా సాధలేదా మిమ్మల్ని సవరించాలేదా కారణాన్ని బియ్యం దొరకాలేదా తినేటల్లా వంటి మమ్ముల పిల్లలు దీనంగా
ఇవాళ ఒక్కరోజు మేము అన్నం తింటే మళ్ళీ ఏడాది దాకా మీ తోవ చూసేటోళ్ళము కాదు. సారడి బియ్యము సర్ది కట్టి పంపపోతిని పిల్లలారు మీకు సాలు లేదా రాని. ఇక వల్ల వల్ల జీవి వట వృక్షము కింద వల పోతారు పెద్దలు. అందుకనే ఓలారా మరణించిన తర్వాత చేసేటి కార్యక్రమాలన్నీ ఇగో ఈ ప్రకారంగా చేసుకురావాలను అని అంటారు. మరణించిన వారికి ఆత్మతృప్తి చేయడం మనున్నోళ్ళ బాధ్యత అమ్మా. గందుకొరకనే ఇవాళ మరి ఈ సారే కదా స్వామి బండారి స్వామి మరణించిన తన మరణ ఆత్మశాంతి కొరకు ఇవాళ 25 ఆటల కోసి విందు భోజనం పెట్టింది.
స్వామి బండారి.
పేరు కాదు కీర్తి కాదు, వచ్చేటోళ్ళు వస్తారు, తినేటోళ్ళు తింటారు, తిన్నోళ్ళు పోతారు. తిన్నది పేరా, తాగింది పేరా. రామ రామ అన్న నామం వలికిస్తే ఎన్నిసార్లు రామ రామ అంటాం, అన్ని మెట్లెక్కకుండా జీవి చక్కగా సరగము సాగిపోవాలను అని మనుంటే ఇవాళ మళ్ళీ జన్మం అంటూ ఉంటే కోరుకున్న వారి ఇళ్ళ స్వామి చక్కని కుమారుడై జన్మమెత్తాలి. బ్రహ్మున్న వారి ఇళ్ళ చక్కని అడ్డబారుడై జన్మమెత్తాలి. అయ్యా.